హరి ఓం. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. శ్రీమచ్చండికాయై నమః. లక్ష్మీ ప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్యాప్రదాన సమయే శరదిందు శుభ్రాం విద్వేష విజయే పితమాల నీలాం దేవీం త్రిలోకజననీం దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, సప్తమాధ్యాయం ముగిసింది. చండముండులు నశించారు. ఇంకా కేవలం ముగ్గురు మిగిలి ఉన్నారు. ఇంకా భయంకర యుద్ధం కదా, ఉండేదే వాళ్ళు శుంభనిశుంభులు. వారు బ్రతికి ఉన్నంత వరకు యుద్ధం ముగియదు. అందుకై అష్టమోధ్యాయం నిజంగా నేను ఇంతపూర్వం చెప్పినట్టు కొంత విస్తృతమైనది అయినా తప్పదు కదా. అనువాదం చేయక వినిపించక నాకు తప్పదు. ఫలితం దైవాధీనం. చండముండుల మరణాన శాంతి బాసి ఆగ్రహోదగ్రుడై వ్యసన్ ఆజ్ఞనొసగే సర్వజాతుల రాక్షసులు సత్వరముగా బయలుదేరుడు మాయావిన్ పట్టితేగా. చండముండులు మసించారంటే చాలా బాధపడినాడు. శాంతి చెడింది, మానసిక శాంతి, ఎక్కడ లేని కోపం పెళ్ళుబుకుతుంది. ఇంకా అందరూ సిద్ధంగా మన రాక్షస జాతిలో ఎన్ని తెగల వారు ఉన్నారో వారినల్లా ఆ మాయావిని పట్టి తెచ్చేదానికి బయలుదేరమని నేను శాసిస్తున్నానని దండోర వేయించాడు. అప్పుడు ఆనాడు రాక్షసుల్లో కూడా అనేక తెగలు, కంబు కాలక మౌర్య కాలకేయులు భూమ్ర కోటి వీర్యధనుజ కూటములుగా. కంబు అనేవారు ఒక జాతి అయితే, కాలకుడు ఒక జాతి అయితే, మౌర్యులు ఒక జాతి అయితే, కాలకేయులు భారతంలో కూడా కనబడుతున్నారు. కాలకేయాది రాక్షసులు ఒక జాతి అయితే, భూమ్రులు కోటి వీర్యులు, ఈ విధంగా అనేక రకములైనటువంటి దానవ జాతి కూటాలలో కూడా ప్రత్యక్ష వర్గమై ప్రతిభను చాటుతూ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్గంగా వారి వారి ప్రతిభను చాటుతూ అసుర జాతికి తగు ఖ్యాతి గొప్ప రాక్షస జాతికే ఒక కీర్తి కావాలని కోటాను కోట్టులై ఘోర విక్రమలీల స్వైర విహారులై భటులు దనరా. ఇంకా భటులం గురించి చెప్పపని లేదు, కోటాను కోట్లు లెక్కించేదానికి వీల్లేదు. భయంకరమైన పరాక్రమశాలురు, స్వైర విహారం చేసేవారు యుద్ధం అంటే. అలా చతురంగ బలములు సమరమే లక్ష్యమై శంభుదైత్యపతికి స్ఫూర్తినొసగా. ఈ విధంగా రథగజ తరగాది పదాదులు నాలుగు విధములైన సైన్య కూటములు, వాళ్ళ ధ్యేయం యుద్ధమే. మిగతా అప్పుడు ఖాళీగా తినుకుంటూ కూర్చొని ఉంటారు, ప్రాక్టీస్ చేసుకుంటుంటారు. యుద్ధం అప్పుడే ఈ భటులు కావాల్సి వస్తుంది. శంభు మేమున్నాం అని మహారాజుకు స్ఫూర్తి ఇచ్చాడుగా. సర్వసైన్య సమేతుడై సమరమునకు వచ్చు శంభునిగాంచి సమస్త రాక్షస జాతి ఏకమై దండెత్తి వస్తుంది శంభుణ్ణి చూచి. కోపంబు పెరుగ నారి సారించి మ్రోగించి నాలుగు దశల ప్రతిరవము చేసే చండిక భయదయగుచు. అంత సైన్యాన్ని చూచి కూడా ఏమాత్రం దిగ్భ్రమ చెందక ఈమె కూడా ఈమె కూడా క్రోధం పెరిగిపోయి పిల్లనాడు త్రాడు సారించింది. ఠామ్ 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 అని నారి సాగించి ఆ భయంకరమైన విల్లునాటి శబ్దం, నారి యొక్క శబ్దం ప్రపంచమంలో ఆవరించి దిక్కులు మారుమ్రోగుతున్నాయి. అలా భయంకరై సింహగర్జాని నాదంబు చెవుల సోకి, ఓ పక్క సింహముగా అంటిస్తుంది, గర్జిస్తుంది. ఇది ఆమె మరి నారీ నినాదం, వాహనము యొక్క సింహ నినాదము, ఇది విని మూర్ఛపోయి ధనుజులు ముప్పుగనుచు. ఈ రవాలే ఇంతన్నాయే, ఇంకా వీటితో యుద్ధం చేస్తే ఎంత ప్రమాదం కదా అనుకుంటూ ఉన్నారు. చండి ఘంటాస్వనంబున గుండెల విసి, చండి ఘంట వాయించింది. ఆ వాయిస్తుంటే ఆ నాదం గుండెలు పగిలిపోయి పారే భటవర్గము ఒక్కింత ప్రాణభీతి. కొందరు ప్రాణభయంతో ఘంటాస్వనానికి, నారీస్వరానికి, సింహగర్జనకు భయపడి పారిపోయినారట కొందరు. చండికానాదంబు శ్రవణంబులకు సోకి కాళిబిచ్చేసెత గర్జ చేసి. చండికా నారీ నినాదము చెవుల సోకింది. బిడ్డ అయినటువంటి కాళీ మహాసాధ్వి ఆమె గర్జించుకుంటూ వచ్చేసింది. రెండో ఆమె హంసవాహయవుతు అక్షసూత్రము కుండి దాల్చి వచ్చెను బ్రాహ్మి ధైర్యముని. విమానం ఎక్కి అమ్మకు తోడుగా అక్షమాలిక జలకుండిగా తీసుకొని ఆమె వచ్చింది. సర్పవిభూషయై చంద్రావతంసియై శూలంబు చేపట్టి శూలి శక్తి. సర్పాలు ధరించి చంద్రధాని అయి శూలముతో వచ్చిందట పార్వతి. వృషభవాహనమెక్కి విశ్వనాథుని పత్ని తల్లి మహేశ్వరి తలరిరాగా. ఎట్లా వచ్చింది? వృషభపై ఎక్కి ఆ మహేశ్వరి శూలము చేతబట్టి త్రిశూలపాణి అయిన పరమేశ్వరుని శక్తినల్లా కూడా ధరించి ఆమె వచ్చేసింది. శక్తి చేబూని శిఖినెక్కి శౌర్యలీల చేరి కౌమారి భీకరాకారయగుతూ.
ఇది తెలుసుకొని కుమారస్వామి భార్య కౌమారి నెమలి వాహనం ఎక్కి శక్తి ఆయుధాన్ని ధరించి, వజ్రాయుధం కావచ్చు, ధరించి వచ్చేసింది. ఇక శంఖ చక్ర గదాశార్గ ఖడ్గధారి వచ్చ వైష్ణవి తార్క్ష్యవాహనగుతూ, తార్క్ష్యం అంటే గరుడు, గరుడునిపై ఎక్కి మళ్ళీ శంఖచక్ర గద విల్లు ఖడ్గం ఇవెల్లా ధరించి వైష్ణవీదేవి విష్ణుపత్ని లక్ష్మి తరలి వచ్చిందట. ఇక యజ్ఞవారాహి విచ్చేస హలము భూని నాగలి భుజాన వేసుకొని యజ్ఞవారాహి జూలు విదలించి రిక్కలు రాలిపడగా, ఆ వారాహికి వెంట్రుకలు ఉన్నాయి, జూలు విదిలించిందో ఇవెల్ల గుర్రానికి ఉన్నట్టు నక్షత్రాలు రాలి పడుతున్నాయట. నాట్యమాడుతు విచ్చేసే నారసింహి, జూలు విదలించి రిక్కలు రాలి పడగా, దీనికైనా వర్తించు నారసింహ. నాట్యమాడుతూ వచ్చేసింది నరసింహుని శక్తి అయిన నారసింహి. వజ్రపాణి అయి మా చంద్రి వచ్చి చేరే. ఇంకా చాముండి చండి అంతట చండితా శివుని నర్చిదలంతగా, చండి ఏడవామె శూలి ప్రేమతో చెంతను చేరి ఏమి పని చెప్పనా. పరమేశ్వరుణ్ణి ఒక్కసారి ధ్యానించింది. యుద్ధం భీకరంగా జరగబోతుంది, తుది ఘట్టం అనుకుంది. ఆయన అంటూనే ఆయన వచ్చి చేరి దగ్గరికి ఏం పని పిలిచావు చెప్పన హీనమటంచు ఎంచకన్. అయ్యా నేను అప్పచెప్పే పని హేయము హీనము అని తలంచకుండా శాంతముతోడ దూతవై సౌమ్యముగా వివరించు సాంబ. అయ్యా శాంతంతో వెళ్ళి దూతగా వెళ్ళి సౌమ్యముగా చెప్పు. నీ సొంతముగాదు నాకము. రే దుష్టుడా, నేను చెప్పినానని చెప్పు, నీ అబ్బని సొత్తు కాదు ఈ స్వర్గము. ఇక శంభ శుంభ బొడించను నాగలోకము, నాగము నీది కాదు, స్వర్గం నీది కాదు, నీ పిత్రార్జితం పాతాళం, అక్కడికి వెళ్ళు. నాదు పలుకులు మీకది నచ్చదేని, నేను దూతను పంపుతున్నాను, నా పలుకులు మీకు నచ్చకపోతే ఆలసింపక రండురా. ఆది నందే ఆలస్యం చేయకుండా రా యుద్ధరంగంలో. ముక్కలుగా చేసి వేసద నక్కలకును, మీద ముక్కలు ముక్కలు చేసి నక్కలు పాలు చేస్తా. దూతవై వెళ్ళి చెప్పుమా భూతనాథ, ఓ పరమేశ్వర, అందుకు పిలిచాను, సౌమ్యంగా పోయి ముందు చెప్పు. శంభు దౌత్యము శుంభని శుంభులకును క్రోధభావంబు పెంచా. శివుడు పోయి ఆ మాటలే చెప్తాడు. వాళ్ళకి ఇంకా రగిలింది. తా కొలుతు శివుని లక్ష్య పెట్టక, వాళ్ళకి ఆధారం శివుడే, శివభక్తులు. శివుడే స్వయంగా వచ్చి ఒరే అమ్మను శరణు కోరు అని చెప్తే వినక లక్ష్య పెట్ట ప్రత్యుత్తరంబు నెడక బెడలి, జవాబు కూడా చెప్పకుండా శివునికి ఏం చెప్పి చండికాద్వేషుడగుతూ స్వామికి ఉత్తరం ఏం చెప్పలే. యుద్ధోన్మాదముతోడ శుంభుపతి ధైర్యోత్సాహ సంపన్నుడై, వానికి యుద్ధం కండు ఉంది, వాడు ఇంతవరకు యుద్ధం చేయలే, సేనాన్నే పంపి తప్పించాడు. ధైర్యోత్సాహంతో సిద్ధంబవు చతురంగ సైన్యబలములు సేవింపబేగొన్నతిన్, ఇంకా సంసిద్ధమై ఉన్నాయి అనేక అనేక రాక్షస గణాలు వాళ్ళు సేవిస్తుండగా అంటే క్రుద్ధంపై పరబళ్ళు ద్రక్కడి ఝరిన్ రూపింప శబ్దించు. వర్షాకాలంలో పరవళ్ళు త్రుక్కుతున్న సెలయేరులాగా పైనుంచి ప్రవేశిస్తూ శబ్దం చేసుకుంటూ నిర్దంబవు పురమాతృకలు బెదరగన్ తీక్షాతి తీక్షంబునవు. చాలా సుకుమారులైనటువంటి మాతృకలు, సప్తమాతృకలు భయపడేటట్టుగా తీక్షాతి తీక్షమైన బాణాలతో శరవర్షంబున ముంచా బాణవర్షంతో కురిపించారు. శక్తిగణములు చాపోద్ధతిన్ వారి దుర్భర బాణంబులు నేలగూల్చి.
అమ్మకు కూడా శక్తి సైన్యం దండిగా ఉన్నాయి. ఆ వచ్చే దుర్భరమైన బాణాలను నేలగూల్చి నిలువన్ ప్రత్యక్షమై కాళీ. వాళ్ళ బాణాలు తెంచి అడ్డపడినారు. ఇంకా కాళి ప్రత్యక్షమైంది. కరఖట్వాంగ త్రిశూలఘాతమున బుగ్గాడింప దైత్యాధముల్. చేతిలో ఖట్వాంగం తీసుకుంది, త్రిశూలం తీసుకుంది. ఈ రెండితోనే వధిస్తూ ఉంటే, పొడుస్తూ ఉంటే మహాకాళి అధములైన దైత్యులు తురముంజేయక పునరై విమదినాందోళనావర్తులై. ఆమెను ఎదిరించేదానికే వానికి సాహసం రాలా. ఏం చేసేది అని ఆందోళన పడుతూ ఉండగా బ్రాహ్మీ మహాదేవి భవ్యకుండి జలాన ప్రోక్షింపదనబుల్ బూడిదైరి. ఎవరి పని వాళ్ళు చేసుకోబోతున్నారు శక్తిగణం. వీరికి అందనంత ఎత్తు పైన హంసవాహనం ఎక్కి అక్కడి నుంచి చిలకరిస్తుంది జలకుండిలోని మంత్రజలం. అది చిలకరించిన మేర భగ్న మండిపోతున్నారు, బూడిదైతున్నారు రాక్షసులు. శూలాన ఈశ్వరి సునిశిత చక్రాన వైష్ణవి ధనుజుల వ్రీల్చుతుండా. ఒక పక్క శూలం తీసుకొని పడుచుకుంటూ పడుచుకుంటూ పోతుంది, ఓ పక్క చక్రంతో ఒక్కొక్కరిని వధిస్తూ పోతుంది వైష్ణవి. కౌమారి ఘనశక్తి కాల్తంగ ధనుజులను, కౌమారి శక్తాయుధంతో ఒక్కొక్కరిని కాల్చుకుంటూ పోతుంది. మాహేంద్రి కులుశాన మృగజేయ, ఇంకా అంకుశం తీసుకొని మాహేంద్రి మృగ్గజేస్తుంది. నారసింహీరేవి నఖముల వ్రేల్చుతూ, నారసింహి చేత పట్టుకోవడం గోర్లతో రక్కుతూ ధనుజుల రక్తం బుద్రాబుతుండా కార్చున్నటువంటి రక్తాన్ని లొటలొటగా తాగుతూ ఉంది నారసింహి. ప్రథిత వారాహి చటుల దంష్ట్రావిఘాత ఖండితంగుల చేయుతూ, ఇంకా వారాహి ఏం చేస్తుంది? తీక్షణమైనటువంటి కూరలతో చీలుస్తూ ఒక్కొక్క కాలు చెయ్యి వేరు చేస్తుంది. గర్వమనత చండీ శివదూతి హుంకార శబ్దఘోషన్ ఇలను కూలిన వారి భక్షించుతుండే.
చండీ ఏం చేస్తుంది? శివదూతి హుంకార శబ్దఘోషాలతో కూలిన వారిని నల్ల భక్షిస్తూ ఉంది చండిక శివదూతి. మాతృగణములు చేసడి మారణాగ్ని, స్వేచ్ఛావిహారులై రాక్షస సంహారం చేస్తున్నారు. వానికి రక్తబీజుడు అనేవాడు ఉన్నాడు. వాని ఒక్క రక్తపు బొట్టు క్రింద పడితే అటువంటి వాడే బొట్టు బొట్టుకు ధనుజుడు ఉద్భవిస్తాడు. వానికి రక్తం వేడెక్కింది. పుడికింబ క్రోధుడై రక్తబీజదానవాగ్రని తను దంచి, ఓహో మన వాళ్ళని అందరూ బలి అయ్యేదానికన్నా నేనే పోరాడతానని ధైర్యమూని సమరమన రింపబూనెను సాహసమున ఇద్దరిని ఒక్కడెదిరించాడు. అంతట రక్తబీజ మహిమాన్విత మర్మమెరుంగలేక రక్తబీజుని ఈ రహస్యం తెలుసుకోలేక కాలాంతక లీల మాతృగణమాతని అద్భుత శస్త్రశక్తి చే అంతము చేయబూన. వాళ్ళంతా చుట్టుముట్టినారు మాతృగణము. అద్భుతమైన ఆయుధాలు తీసుకొని వాడిని చంపాలని పునగా పరిహారమనర్సుతూ కొట్టుచుండా గేలి చేస్తూ ఒరే ఇందరితో పోరాడతావా అని వాడిని కొడుతూ ఉంటే దిగ్భ్రాంతిని పొంద రక్తమిల రాలగా వాళ్ళు చూస్తుండగానే ఆశ్చర్యంగా వాడిని దెబ్బ కొట్టడానికే వాని రక్తం ఇలా రాల. ఒక్కొక్క బొట్టు లోపల ఒక్కొక్క రక్త బిందువులో రక్తబీజుని పోలిన రక్కసుండు జననమందుచు వీరుడై సమరభూమి. ఒక్క బొట్టు పడిందో అందులో ఒకడు పుట్టడం. సేమ్ రక్తబీజునంతటి బలశాలి అయ్యి పోరు స్వల్పగబూనెన పూర్వలీల వాడు యుద్ధం చేస్తాడు. వీళ్ళు 8 మంది అయితే వాళ్ళు వేదంగా మించిపోతున్నారు. వెరువు నొందిరి శక్తులా వింత దూచి వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారు. జొన్న చేను ఒకరు ఇద్దరు పోయమంటే ఎన్నడూ పోస్తారు చెప్పండి? అసంఖ్యాకులు ఉద్భవిస్తుంటే 8 మంది చేత ఏమైంది?
వింతగా దానిగాంచి ఉపాయానికి ప్రత్యుపాయం ఉంటుంది. అది భీకర శక్తిగా మారి కాళీ భయంకరమైన పెద్ద రూపం ధరించింది కాళీ. రవ్వంతయు భీతి నందక, ఎందరు ముట్టుకొస్తేనే ఆమెకు లెక్క, భయపడక అనంత ముఖాంతర గహ్వరాన, అంతములేని ముఖ నోరు తెరిచింది. ఆ గహ్వరంలో విశ్రాంతిగానున్న నాలుకను, ఏదో విశ్రాంతి తీసుకుంటూ ఉంది నాలుక, దానికి పని లేదు, తినేటప్పుడు తాగేటప్పుడే అది. ఆ నాలుకను విశాలమునర్చుతూ నాలుక చాపింది. రక్తబీజు దేహాంతరమందు నుండి జరులై ప్రవహించడి రక్తధారలను వాణ్ణి సప్తమాతృకలు కొడుతూ ఉంటే ఆ గాయాల నుంచి ప్రవహించే రక్తధారలను పృథివీరాలెడు శోణిత బిందువులను, ఒక్క బిందువు కింద పడబోదు, భూమిపై పడేటువంటి ఆ రక్త బిందువులు నాల్క జాపుతూ నాలుక వెడల్పు చేసింది వాని చుట్టూ నాలుక జాపుతూ త్రాగుతూ కింద రక్తం పడకుండా నటన సల్పే చండి కాయంబు చీల్చగా ఆమె లొట్టలొట్ట ఇంకప్పుడు రావడంలే. మిగతా వారి పని మిగతా శక్తి దేవతలు ఉన్నారు చూసుకున్నారు. చండి కాయంబు చీల్చగా ఇంకా వాని శరీరం పై నుంచి గెలిచింది, రక్తం ఏముంది అంతా తాగేస్తుంది, ఏమీ లేదు. నేలపై వ్రాలి మరణించే కాళి మహిమ లేక కాల మహిమ, ఎంతటి వానికి మృత్యువు తప్పదు అని. రక్తబీజుని రక్తాన ప్రభవమంది నట్టి, రక్తబీజుని రక్తంతో పుట్టారే అట్టి రాక్షసుల బట్టి మట్టి, అట్టి రాక్షసుల బట్టి మట్టు పెట్టి మాతృకాగణమెల్లను ఆయమయను. రక్తబీజుని రక్తము నుండి అంతకుముందు పుట్టిన రాక్షసులల్లా మట్టు పెట్టి మాతృగణం గణం మాయమైపోయారు. ఆడి పాడి గగనాన అమరులెల్లా ఆకాశం నుంచి చూస్తున్నారు వాళ్ళు. ఆడి పాడినారట. ఇక్కడికి అష్టమోధ్యాయము రక్తబీజ వధతో అంటే 111 నుంచి 128 అంటే మనం 17 పద్యాలు ఇక్కడికి అయ్యింది. ఇక్కడికి ఒక పీసు చేస్తాం అమ్మా. 11 పోతే 17 పద్యాలు అయింది. ఇంకొక పీసు చేస్తాం. ఓం తత్సత్.